హాయ్ అండి, ఈరోజు ఉదయం తీసిన వీడియో అనమాట ఇది. అప్లోడ్ చేయడానికి నాకు నేను కుదరలేదు. మిషన్ దగ్గర వర్క్ ఎక్కువ ఉంది. పెళ్ళిళ్ళ సీజన్ కదా, మాఘమాసం అందులో, అందుకని చెప్పి బట్టలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఉదయం లేచిన కాంచి ఉరుకులు పరుగుల జీవితం అయిపోయింది. ఉదయమే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటానా, సాయంత్రానికి మళ్ళీ యథాస్థానానికి వస్తాయి అన్నమాట. ఇంట్లో ఆడవాళ్ళు ఎంత నీట్గా ఉంచితేనో ఇల్లు ఎంత నీట్గా ఉంటుంది. మనం ఒక్కరోజు పట్ పట్టించుకుపోయామంటే ఎంత చండాలంగా అయిపోయింది అంటే అంత దారుణంగా అయిపోయింది. ఒక పక్క బాక్సులు అన్నీ రెడీగా చేసి పెట్టేశాను. అన్నం వండేసాను, కూరలు కూడా అయిపోయినాయి. వంకాయ, దోసకాయ, టమాటా ఇవన్నీ కలిపి వండుతాను అనమాట. వారానికి ఒకసారి కలగూరలాగా అన్నీ కలిపి వండుతాను. టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా చెప్పండి. ఇంకా చట్నీ అయితే పల్లీల చట్నీ చేశాను. చీమలు ఎక్కువ ఉండేయండి, అందుకని ఒక పక్క గమేక్షన్ అయితే చల్లాను. ఈరోజు దోశ, ఇడ్లీ. ఓకే, నచ్చితే లైక్ చేయండి. Bye bye.